హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఎర్రగడ్డలు ఒక మూడు తీసుకున్నానండి. కొత్తిమీర, తెల్లగడ్డ, టమాటో, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నానండి. ఎత్తుకున్నాను. మిక్సీ పెట్టేద్దాము. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేసినాను. టమాటా మిక్సీ పెట్టేద్దామండి. టమాటా, చింతపండు మిక్సీ పెట్టేస్తాను. పెట్టేసినానండి. కారము 1.5 స్పూన్ కారం తీసుకున్నానండి. పసుపు, ధనియాల పొడి 1.5 స్పూన్ తీసుకున్నానండి. జీలకర్ర, మెంతులు పొడి అండి, ఒక అర స్పూన్ తీసుకున్నానండి. మసాలా అంతా రెడీ చేసుకున్నానండి. ఎర్రగడ్డ కోసుకు పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకుందాము, నూనె పోసుకుందామండి. నూనె కాగిపోయింది, ఆవాలు వేసుకుందాము. ఎర్రగడ్డ నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాము. నూనెలో బాగా ఫ్రై చేసుకుందాము. మిరప్పొడి, ధనియాల పొడి అవంతా వేసుకుందామండి. పసుపు, జీలకర్ర, మెంతుల పొడి వేసి నూనెలోనే బాగా మసాలా వేసుకుందామండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర మసాలా వేసుకుందాము. ఉప్పు వేసుకుందామండి. మసాలా బాగా నూనెలోనే వేయించుకుందామండి. టమాటా వేసుకుందాము. బాగా టమాటా వేసి బాగా కలుపుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు నూనెలోనే బాగా వేయించుకుందామండి. ఇలా ఇలా వేయించుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను. ఇలాగా నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని ఎంత పలసగా కావాలో అంతగా పెట్టుకోవచ్చండి. చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా. కొంచెంసేపు మూసి పెడదామండి. బాగా ఉడుకుతున్నది. ఇలా ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయిందండి. కోడిగుడ్డు వేసుకుందాము. ఇలా ఒకటొకటి కోడిగుడ్డు పగలగొట్టి గిన్నెలోకి వేసుకొని వేసుకుందామండి. ఇలా ఒకటొకటే వేసుకోవాలండి. ఇలా ఒకటొకటే వేసుకోవాలండి. ఒకటొకటే పక్కల పక్కలో వేసుకుంటా ఉంటే బాగుంటుందండి. ఇలా వేసుకోవాలా. ఇలా అన్నీ ఇలా వేసుకున్నానండి నేను. ఇలా వేసుకొని కలపెట్టకుండా కొంచెంసేపు మూసి పెడదామండి. ఇలా మూసి పెడదాము. కొంచెంసేపు మూసిపెట్టి కొంచెంసేపు ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకొని మెల్లిగా మెల్లిగా తిప్పుకోవాలండి. ఇంకా కొంచెం ఉడకల్లా, కొంచెం ఇలా కదిలిచ్చి మళ్ళా కొంచెంసేపు మూసి పెడదామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.